హలో అండి, welcome back to my channel Anjalisworld. తోటకూర పప్పు పులుసు మీలో ఎంతమందికి తెలుసు? ఈ పులుసు వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది, జలుబు కూడా తగ్గిపోతుంది, హెల్తీ కూడా. తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పులుసు పెట్టుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని అవి మొత్తం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని నేను చూపిస్తున్న విధంగా నిలువుగా సన్నగా కట్ చేసుకుంటే పులుసులోకి బాగుంటాయి. పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీలికలుగా వేసుకోండి. వీటి మొత్తాన్ని చక్కగా వేగనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే టేస్ట్ అనేది పులుసుకి బాగుంటుంది. తాలింపు కూడా ముందే పెట్టేసుకోవాలి, ఇంకా లాస్ట్లో పెట్టుకోవటానికి తాలింపు ఏం అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత మనం తోటకూరను కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తోటకూర మూత పెట్టి మగ్గించేస్తే అది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా గ్రీన్గా ఉండటానికి మనం మూత పెట్టుకోకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే కలర్ అనేది చక్కగా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈలోపు కందిపప్పు ఉడకపెట్టుకొని దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తోటకూర మొత్తం మగ్గిపోయిన తర్వాత దానిలో 2 టమాటాలు నిలువుగా చీల్చుకుని వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ తోటకూరలో ఉప్పు వేయంగానే మనకి వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ వాటర్లోనే తోటకూర 50% వరకు మగ్గిపోతుంది. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం కారం కూడా వేసుకోవాలి. ఇలా కారం వేశాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కారం కూడా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పు పేస్ట్ని కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి మొత్తాన్ని. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత కాసేపు మగ్గనివ్వాలి. మనకి కొంచెం ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తూ ఉంటుంది. ఆ టైంలో చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని దానిలోనే మనకి పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ తోటకూర పప్పు పులుసు అనేది పల్చగా ఉంటే బాగుంటుందండి, సాంబార్లా ఉంటే. ఇంత పల్చగా పెడితే మనకి అది చల్లారిపోయినా కూడా దగ్గర పడదు. ఇలా పల్చగానే చక్కగా ఉంటుంది. కాసేపు మూత పెట్టి ఉడికించేసిన తర్వాత మనకి మొత్తం ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే కరివేపాకును కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా కొంచెం కొంచెం పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చూసారా, తోటకూర పచ్చగానే ఉంది, కలర్ చేంజ్ అవ్వలేదు. ఇలా కాసేపు ఉడికిస్తే మనకి ఆయిల్ అనేది పూర్తిగా పైకి తేలిపోతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలిపోయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా తీసి పక్కన పెట్టుకోవటమే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉండే తోటకూర పప్పు పులుసు రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.